Hello everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు అయితే గుప్పెడంత మనసు సీరియల్ గురించి తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ప్లీజ్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వసుధార ఆకాశంలోని చందమామను చూస్తూ అందులో నాకు జగతి అత్తయ్య కనిపిస్తుంది అనగానే అక్కడికి మహేంద్ర వస్తాడు. అవునమ్మా, నీకు జగతి కనిపిస్తుందా? ఒకసారి నాకు చూపిస్తావా అమ్మ అంటే తప్పకుండా చూపిస్తాను మామయ్య అంటుంది. మామయ్య, ఆ ఆకాశంలోని నక్షత్రాలన్నీ ఒక్కసారిగా చూడు అనగానే తను అలాగే చూస్తాడు. మామయ్య, ఇప్పుడు కళ్ళు మూసుకొని మీరు చూసిన నక్షత్రాలన్నింటినీ కూడా గుర్తు చేసుకోండి మామయ్య అనగానే మహేంద్ర అలాగే చేస్తాడు. అందులో ఒక నక్షత్రం మెరుకు మెరుకుమంటూ కనిపిస్తుంది కదా మామయ్య అనగానే మహేంద్ర అవునమ్మా కనిపిస్తుంది అంటాడు. ఆ నక్షత్రమే జగతి అత్తయ్య, జగతి అత్తయ్య ఆ నక్షత్రంలో మారిపోయింది మామయ్య అనగానే మహేంద్ర చాలా సంతోషపడతాడు. ఎందుకంటే ఆ నక్షత్రం జగతి మేడంలా కనిపిస్తుంది కాబట్టి. తర్వాత చాలా thanks అమ్మా, అయినా నేను మీ దగ్గరకు వచ్చేసి మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేశానా అని అంటాడు మహేంద్ర. అప్పుడు రిషి, లేదు డాడ్, మీరే మాకు బలం, మీరే మాకు ధైర్యం, అయినా మీరు వస్తే మాకు డిస్టర్బెన్స్ ఏముంటుంది? లేదు డాడ్, మేమే మీ దగ్గరకు వద్దాం అనుకున్నాం కానీ మీరు పడుకున్నారని ఇక్కడ కూర్చున్నాం అని అంటాడు రిషి. మామయ్య, మనం ఇక్కడ నుండి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెళ్ళిపోవాలి మామయ్య అని అంటుంది వసుధార. అప్పుడు మహేంద్ర ఎందుకమ్మా అనగానే వసుధార ఏమీ చెప్పలేని సిచ్యువేషన్ కాబట్టి మామయ్య, రిషి సార్ లేనప్పుడు మనం ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నామో నేను ఇంకా మర్చిపోలేను మామయ్య అని అంటుంది వసుధార. అప్పుడు మహేంద్ర, అవునమ్మా, రిషి లేడని మనం బాధపడుతూ ఉంటే వాళ్ళు మాటలతో మరింత మనల్ని బాధ పెట్టారు అని అంటాడు మహేంద్ర. మామయ్య, అనుపమ మేడం మను గారు ఎక్కడికి వెళ్ళారు? కాలేజీలో కూడా కనిపించలేదు అని అంటుంది వసుధార. అప్పుడు మహేంద్ర, ఏమోనమ్మా ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు, కానీ సడన్గా మను అనుపమ మన ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. నేను అడిగిన రీజన్ కూడా చెప్పలేదు. తను వెళ్ళినందుకు నాకు బాధగా లేదు, కానీ మనుకి ఇంకా తండ్రి ఎవరో తెలియకుండానే వెళ్ళారు, అదే కొంచెం బాధగా ఉందమ్మా అని అంటాడు మహేంద్ర. అప్పుడు వసుధార, ఏంటి తండ్రి ఎవరు ఇంకా తెలియలేదా అని అంటుంది. తర్వాత అయినా మను ఇంకా లెటర్ చదవలేదా? ఆ లెటర్ చదవకుండా శైలేంద్ర ఏమైనా చేశాడా అనే ఆలోచనలో పడిపోతుంది. తర్వాత మహేంద్ర, ఏం ఆలోచిస్తున్నావు అమ్మా అని అనగానే ఏం లేదు అంటుంది వసుధార. తర్వాత తనైతే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత వసుధార తిరిగి రావడంతో శైలేంద్రకు అనుమానం వచ్చేసి పాండుకి కాల్ చేస్తాడు. పాండు తనకు తగినట్టుగానే సమాధానం చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. తర్వాత శైలేంద్ర, నేను చూసింది నిజమా అబద్ధమా? ఒకవేళ ఇదంతా రిషి వసుధార కలిసి ఆడుతున్న నాటకమా? అసలు ఏం జరుగుతుంది? ఏం జరిగినా సరే నేను భయపడను, ఎలాగైనా ఎండి సీట్ సొంతం చేసుకోవాలి అనుకుంటాడు శైలేంద్ర. తర్వాత రిషి బుజ్జికి కాల్ చేసేసి, ఒరే బుజ్జి, నానమ్మ ఎలా ఉందిరా అంటే బుజ్జి, అన్న నానమ్మ ఎప్పుడు నిన్నే అడుగుతుందన్నా, వెళ్ళేటప్పుడు ఇద్దరు కలిసి వెళ్ళారు కదా, మరి నువ్వు ఒక్కడే తిరిగి వచ్చావేంటి? అసలు నా మనవడు ఎక్కడికి వెళ్ళాడు అని నన్ను అడుగుతుంది అనగానే రిషి, అప్పుడు నువ్వేం చెప్పావురా అంటే నేనేం చెప్పలేదన్నా, అయినా నానమ్మని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అనగానే రిషి, ఇంకా కొద్ది రోజులు ఇక్కడే ఉండి తర్వాత అక్కడికి వస్తాను, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు అని అంటాడు.
అన్నా, నువ్విచ్చిన డబ్బులు మీ మామయ్య అప్పు పేరిట తీసుకున్నాడన్నా అని అంటాడు బుజ్జి. అప్పుడు రిషి, నువ్వు మామయ్యకి ఎందుకు చెప్పావురా అనగానే సరోజ వచ్చేసి మొబైల్ తీసుకుంటుంది. నేనే చెప్పాను, అయినా నువ్వెక్కడున్నావు, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి వసుధార ఇంట్లో కనిపిస్తలేదు, వసుధార నువ్వు ఒక్కచోటనే ఉన్నారా అని అంటుంది సరోజ. అప్పుడు రిషికి చాలా కోపం వచ్చేసి, అనవసరంగా నోరు పారేసుకోకు, నేను ఎక్కడున్నానో ఏం చేస్తున్నానో నాకు బాగా తెలుసు, అయినా మీ నాన్న దగ్గర నుంచి డబ్బులు తిరిగి తీసుకొని నానమ్మకు ఆపరేషన్ చేపియు అని అంటాడు రిషి. అప్పుడు సరోజ, ముందు నువ్వు ఇక్కడికి రా, లేదు అంటే నేనే నీ దగ్గరికి వస్తాను అని అంటుంది. అప్పుడే అక్కడికి రాధమ్మ వస్తుంది. ఒరే బుజ్జి, నా మనవడు ఎక్కడికి వెళ్ళాడురా, నాకు చాలా భయంగా ఉంది, ప్రతి క్షణం నా మనవడు గుర్తొస్తున్నాడు, ఈ ముసల్దానికి వాడంటే ప్రాణమని నీకు తెలుసు కదరా, నా మనవడిని చూసే వరకు నా మనసు కుదుటపడేలా లేదురా. ఒరే బుజ్జి, నీకు తను ఎక్కడున్నాడో నీకు తెలుసని నాకు తెలుసురా, నిజం చెప్పరా, ఒకవేళ వసుధార తీసుకెళ్ళిందా ఏంటి అని అంటుంది రాధమ్మ. అప్పుడు బుజ్జి, ఏమో నాకు తెలీదు ముసలి అని అనగానే, వసుధార ఎక్కడికి వెళ్ళినట్టు, ఒకవేళ వాడినే వెతుకుంటూ వెళ్ళిందా ఏంటి అని అంటుంది రాధమ్మ. అప్పుడు బుజ్జి, ఏమో నాకు తెలీదు ముసలి, కానీ అన్న మేడం గారు ఒకచోట ఉన్నారో లేరో నాకు తెలియదు కానీ అని శైలేంద్ర ఫోటోను చూపిస్తూ తననే మేము కలిసాం అని అంటాడు బుజ్జి. అప్పుడు రాధమ్మ, తను సరోజను చూడడానికి వచ్చిన పెళ్లి కొడుకు అన్నయ్య కదా అని అంటుంది. అవును ముసలి, తననే కలిసాం. అవును సరోజ, తను అన్నకి చాలా డబ్బులు ఇచ్చాడు అని అంటాడు. అప్పుడు సరోజకు అనుమానం వస్తుంది. మా బావకి తనకి సంబంధం ఏంటి, అంత డబ్బు మా బావకి ఎందుకు ఇచ్చాడు అని ఆలోచిస్తుంటుంది. తర్వాత మహేంద్ర అనుపమకి కాల్ చేస్తాడు. అనుపమ కాల్ లిఫ్ట్ చేయదు. తర్వాత మనుకి కాల్ చేస్తే తనైతే లిఫ్ట్ చేస్తాడు. అప్పుడు ఏంటి మీరు నాకు దూరంగా ఉన్నారు కానీ ఫోన్లో కూడా మాట్లాడకూడదని అనుకుంటున్నారా ఏంటి అని అంటాడు మహేంద్ర. అప్పుడు మను, సార్ చెప్పండి సార్ అని అనగానే, మీరు నాకు దూరంగా ఉన్నప్పటికీ ఆ దేవుడు నన్ను ఒంటరి అనుకున్నాడేమో, అందుకే నా కొడుకు కోడల్ని మళ్ళీ నా దగ్గరికి పంపించారు అనగానే అప్పటికి అనుపమకి మనుకి చాలా సంతోషం వస్తుంది. వెంటనే అనుపమ తీసుకుంటుంది. ఏంటి మహేంద్ర నిజమా, వాళ్ళు తిరిగి వచ్చారా అని అనగానే అప్పుడు మహేంద్ర, అవును అనుపమ, ఈ విషయం చెప్పడం కోసమే నీకు కాల్ చేశాను, నిజంగానే వచ్చారు, వసుధార మనకు ఛాలెంజ్ చేసినట్టుగా రిషిని తీసుకొని వచ్చింది అని అంటాడు మహేంద్ర. తర్వాత అనుపమ, మహేంద్ర, రిషి వసుధారలు వచ్చారు కదా, మీరు ముగ్గురు సంతోషంగా ఉండండి అని కాల్ కట్ చేస్తుంది. తర్వాత శైలేంద్రకి రిషిపై అనుమానం వస్తుంది. తనతో మాట్లాడాలని తన దగ్గరికైతే వస్తాడు. అప్పుడు వసుధార తన పక్కనే ఉంటుంది. రిషిని పక్కకు రమ్మని మాట్లాడాలి అంటాడు. ఏం మాట్లాడాలి అంటుంది వసుధార. అప్పుడు శైలేంద్ర, నాకు అండగా ఉండే నా తమ్ముడు ఇన్నాళ్ళు లేడని చాలా బాధలో ఉన్నప్పుడు రిషి తిరిగి వచ్చాడు, తనతో కాసేపు మాట్లాడితే నా మనసు కుదుట పడుతుంది అని అంటాడు. అప్పుడు వసుధార, ఎందుకు లేని ప్రేమను చూపిస్తున్నారు అని అనగానే అప్పుడు కావాలనే రిషి, అలా అంటారేంటి మేడం గారు అని అంటాడు. వసుధార, మేడం గారా, నన్ను మేడం గారని అంటున్నారేంటి అని అంటుంది. శైలేంద్రకి చాలా టెన్షన్ స్టార్ట్ అవుతుంది. వసుధార ఏదో ఫ్లోలో అన్నాడులే, రిషి ఉన్న చోట ఎవరినైనా మేడం అని పిలిచాడేమో అని అంటాడు. తర్వాత రిషి, వసుధార నువ్వు లోపలికి వెళ్ళిపో, నేను అన్నయ్యతో కాసేపు మాట్లాడతాను అని అంటాడు. వసుధార, లేదు సార్ నేను ఇక్కడ ఉంటాను, ఏదైనా నా ముందే మాట్లాడాలి అని అంటుంది. తర్వాత రిషి నా మాట వింటావు కదా వసుధర, నువ్వు లోపలికి వెళ్ళు అనగానే వసుధర సరే సార్ నీ మాట వింటాను, 10 నిమిషాలు చూస్తాను, 10 నిమిషాల తర్వాత నేను ఇక్కడికే వస్తాను అని తను లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత శైలేంద్ర రిషిని పక్కకైతే తీసుకొస్తాడు. రిషికి విషయం అర్థమైపోతుంది. వెంటనే అన్నయ్య నేను ఇక్కడ ఉండను, నేను ఉండలేను, నేను వెళ్ళిపోతాను అన్నయ్య అని అంటాడు రిషి. అప్పుడు శైలేంద్ర ఎందుకు వెళ్ళిపోతానంటున్నావు, అయినా నీకు బోర్ కొడితే టీవీ చూడొచ్చు, ఇంకా బోర్ కొడితే ఇంటర్నెట్ వాడుకోవచ్చు, అయినా నీకు ఇక్కడ కంఫర్ట్గా లేదా అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి అవన్నీ కాదన్నయ్య, కానీ వసుధర మేడం నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు చాలా టెన్షన్గా ఉంటుందన్నయ్య అని అంటాడు రిషి. అప్పుడు శైలేంద్ర అంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది, అయినా తను నీతో ఏం మాట్లాడుతుంది అని అంటాడు రిషి. రిషి సార్ నా ప్రాణం, నువ్వు లేకుండా నేను లేను, నీ ఊపిరే నా ఆయుష్, నీ గుండె చప్పుడే నా ధైర్యం, నువ్వే నా తోడు నీడ అని ఇలా ఎన్నో చెప్తుంటుంది అన్నయ్య. తనకి రిషి అంటే ప్రాణం అన్నయ్య, కానీ రేపు ఒకవేళ నేను రిషి కాదు రంగా అని తెలిస్తే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకే నేను వెళ్ళిపోతాను అన్నయ్య. ఇప్పుడు మీరు చూసుకుంటున్నారు, రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే సమస్య నాకే కదన్నయ్య, అందుకే నా వల్ల కాదు నేను వెళ్ళిపోతాను అని తను వెళ్ళాలని చూస్తాడు. అప్పుడే వసుధర వస్తుంది. శైలేంద్ర ఏంటి నా వల్ల కాదు అంటున్నాడు అనగానే అక్కడికి దేవయాని వస్తుంది. వసుధర నేను చెప్తాను, పెద్దమ్మను పెద్దనాన్నను వదిలి వెళ్ళడం తనకు నా వల్ల కాదు అని చెప్తున్నాడు అని అంటుంది. అప్పుడు రిషి అవును మేడం గారు అంతే అని అంటాడు. అప్పుడు వసుధర ఏంటి సార్ మేడం గారిని పిలుస్తున్నారా ఏంటి, నాకేదో తేడా కొడుతుంది, అసలు ఏంటి సార్ ఎందుకు అలా పిలుస్తున్నారు అని అంటుంది. అప్పుడు శైలేంద్ర ఇన్నాళ్ళుగా గ్యాప్ వచ్చింది కదా వసుధర, అందుకే అలా పిలుస్తున్నాడు, మర్చిపోయాడేమో అని అనగానే వసుధర మరి అన్నయ్య పెద్దమ్మ అని అంత కరెక్ట్గా పిలిచినప్పుడు భార్యను ఎవరైనా మర్చిపోతారా సార్ అని అంటుంది. ఏదేమైనా రిషి వసుధరలు యాక్టింగ్ అయితే చాలా బాగుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోద్దు. Thanks for watching.